Hi friends, welcome to Hanshu's Kitchen and Vlogs. ఈరోజు మన కిచెన్లో అనప విత్తనాలతో కూర ఏ విధంగా చేయాలో చూద్దాం. ఈ కర్రీ కోసం ముందుగా మనం ఫ్రెష్ అనపగింజల్ని తీసుకోవాలి. ఈ కర్రీ పాతకాలంలో అమ్మమ్మలు నానమ్మలు చాలా బాగా చేసేవారు. ఇప్పుడైతే అనప విత్తనాలు దొరకట్లేదు ఎక్కువగా. ముందుగా అనప విత్తనాలని ఈ విధంగా ఒలుచుకొని పక్కన పెట్టుకోవాలి. దానికోసం నేను 2 ఆనియన్స్, 4 పచ్చిమిర్చి, 3 టమాటోలు తీసుకున్నాను. ఇప్పుడు ఒక బాండి పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక అందులోకి జీలకర్ర, ఆవాలు వేసి వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగాక తరిగి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కల్ని వేసుకొని వేయించాలి. అందులోకి సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కల్ని, కొంచెం పుదీనాని వేసుకొని బాగా కలపాలి. ఆనియన్స్ని నేను చూపిస్తున్న విధంగా చిన్నగా తరుగుకున్నట్లయితే గ్రేవీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఆనియన్స్ అన్నీ కూడా కలర్ కొంచెం చేంజ్ అయ్యాక అందులోకి ఫ్రెష్గా దంచిపెట్టుకున్న అల్లంని వేసుకొని బాగా కలపాలి. ఈ విధంగా బాగా కలిపాక అది కొంచెం పచ్చివాసన పోయాక అందులోకి 1 టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని అందులోకి ముందుగా వలిచిపెట్టుకున్న అనపగింజల్ని తీసుకొని వేయాలి. నేనైతే 2 బౌల్స్ తీసుకున్నాను. అనప విత్తనాలన్నీ కూడా ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి కాసేపు మగ్గించాలి. ఈ విధంగా మూత పెట్టి కాసేపు ఉడికించడం వలన అనపగింజలు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆనియన్తో కాస్త మగ్గిపోతాయి. ఈ విధంగా మధ్యలో ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టి మరి కాసేపు మగ్గించాలి. ఇవి అడగంటకుండా మధ్యలో కలుపుతూ ఉండాలి. విత్తనాలన్నీ కూడా ఈ విధంగా మగ్గిపోయాక ఇందులోకి ముందుగా తరిగి పెట్టుకున్న టమాటో ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. నేను 2 టమాటోలను వేస్తున్నాను. ఇందులోకి 1 టీ స్పూన్ సాల్ట్ వేసి బాగా కలిపి మూత పెట్టుకోవాలి. మనం ఈ విధంగా టమాటో వేసి సాల్ట్ వేసి మగ్గించడం వలన అందులోకి వాటర్ వచ్చి అంతా కూడా మంచిగా కుక్ అవుతుంది. 2-3 మినిట్స్ తర్వాత చూస్తే టమాటో అంతా కూడా మగ్గిపోయింది. ఈ విధంగా టమాటో అంతా మగ్గిపోయాక ఇదంతా కూడా బాగా కలుపుకొని టమాటో మగ్గిపోయిన తర్వాత 2 టీ స్పూన్ల కారం, 1 టీ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకొని బాగా కలపాలి. ఈ కర్రీలోకి కారం కొంచెం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. మీరు టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. గరం మసాలా కూడా ఈ కర్రీలోకి చాలా రుచిగా ఉంటుంది. విత్తనాలు దొరికినట్లయితే తప్పకుండా మీరు కూడా తీసుకొచ్చి తప్పకుండా ట్రై చేయండి. ఇది చాలా హెల్దీ కూడా. ఇందులోకి ఈ విధంగా అంతా కలుపుకున్నాక వాటర్ని యాడ్ చేసుకుని మూత పెట్టి 5 to 10 minutes మగ్గించాలి. ఈ విధంగా 5 to 10 minutes మగ్గించాక కర్రీ అంతా కూడా ఉడికి విత్తనాలన్నీ బాగా మగ్గిపోయి కర్రీ దగ్గరకు వస్తుంది. కర్రీ వాటర్ అంతా కూడా ఇంకిపోయి గ్రేవీలా తయారయ్యాక ఒక్కసారి విత్తనాలను తీసి మనం ప్రెస్ చేసి చూసినట్లయితే విత్తనాలన్నీ కూడా బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకుని మళ్ళీ ఒకసారి కలిపి ఒక 2 మినిట్స్ ఉంచి కర్రీని సర్వ్ చేసుకోవడమే. ఇది అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. Please subscribe my channel. Thank you for watching. Thank you friends.